Welcome to Palnadu Prajanadi channel. Palnadu జిల్లా మంగళగిరి నియోజకవర్గం రేవేంద్రపాడు గ్రామంలో జరిగిన అండర్ నైన్టీన్ రాష్ట్ర స్థాయి వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో డెబ్బై తొమ్మిది కిలోల విభాగంలో తృతీయ స్థానం సాధించి మాచర్ల పట్టణానికి, కళాశాలకు గౌరవం తెచ్చిన రాకేష్ రణధీర్ యాదవ్. గత నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరవ తేదీల్లో జరిగిన పోటీలలో రాకేష్ అద్భుత ప్రతిభ కనబరిచాడు. ఈ విజయాన్ని పురస్కరించుకుని కృష్ణవేణి కళాశాల ప్రిన్సిపల్ వెంకటరామయ్య ఆధ్వర్యంలో అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాచర్ల అర్బన్ సీఐ వెంకటరమణ హాజరై రాకేష్ రణధీర్ను సన్మానించారు. సీఐ వెంకటరమణ మాట్లాడుతూ, తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి ప్రతి విద్యార్థి పట్టుదలతో చదువుకొని మంచి ఉద్యోగాలు సాధించి సమాజంలో గౌరవ స్థానం సంపాదించాలి. రాకేష్ రణధీర్ చదువుతో పాటు క్రీడల్లో కూడా ప్రతిభ చూపి రాష్ట్ర స్థాయిలో విజయం సాధించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ సుబ్బారావు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.